నమస్కారం. ఈరోజు మనం వేమన శతకం నుంచి మూడు పద్యాలు చెప్పుకుంటున్నాము. మొదటి పద్యము, అనగ అనగ రాగమతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన, విశ్వదాభిరామ వినురవేమ. చివరి లైన్ ఏమొచ్చింది? విశ్వదాభిరామ వినురవేమ. దాన్ని మకుటం అంటాము. సరే, ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం చెప్పుకుందాం. రాగాన్ని పాడగా పాడగా అది వినడానికి ఇంపుగా అవుతూ ఉంటుంది. అలాగే తింటూ తింటూ ఉంటే వేపాకు కూడా ఏదో నాటికి తీయగా అవుతూ ఉంటుంది. సాధన చేస్తూ ఉంటే పనులు సులభంగా చేయవచ్చు అనేది ఈ పద్యం యొక్క భావం. మీరు కూడా అలాగే సాధన చేస్తూ ఉండాలి, ఉండండి. ఏదైనా పనిని ఏదైనా మీరు సాధించగలుగుతారు. తర్వాత రెండవ పద్యం, గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి ఖరము పాలు, భక్తి గలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. ఏమొచ్చింది చివరి లైను? మకుటం ఏమొచ్చిందానా? విశ్వదాభిరామ వినురవేమ. సరే, ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం మనము చూద్దాం. ఏంటంటే భావము, మంచి ఆవు పాలు కొన్ని ఉన్నా చాలు, గాడిద పాలు ఎన్ని ఉన్నా ఆవు పాలకు సమానం కావు కదా. అలాగే రకరకాల ఆహార పదార్థాలతో వండిన విందు భోజనం కంటే సాత్వికమైనది, దేవునిపై భక్తి కలిగించేది అయినా కొంచెం ఆహారం ఉన్నా కూడా చాలు అనేది ఈ పద్యం యొక్క భావం. తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు మూడవ పద్యం ఏం పద్యమో చూద్దాం. మూడవ పద్యం, చెప్పులోని రాయి చెవిలోని జోరీగా, కంటిలోని నలుసు కాలి ముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతింత కాదయ్యా, విశ్వదాభిరామ వినురవేమ. ఏమొచ్చింది మకుటం? విశ్వదాభిరామ వినురవేమ. విశ్వాన్ని ఏలే ఓ రామా, ఈ వేమన మాట విను అని వేమన తన పద్యాలన్నిటికీ చివరి లైన్ మకుటం ఇది రాసుకున్నాడు. సరేమ్మా, ఇప్పుడు మనము ఈ పద్యం యొక్క భావం ఏంటో చూద్దాము. చెప్పులో పడిన రాయి, చెవిలోకి దూరిన జోరీగా, కంటిలో పడిన నలుసు, కాలిలో గుచ్చుకున్న ముళ్ళు, ఇవి ఎలా నొప్పిస్తాయో, ఎంత నొప్పిగా ఉంటుందో, అలాగే ఇంటిలో ప్రతిరోజు గొడవ పెట్టుకునే వాళ్ళు, తగులాడే వాళ్ళు ఉన్నా కూడా బాధ చెప్పనలవి కాదిగా కానిదిగా ఉంటుంది అని ఈ పద్యం యొక్క భావం అన్నమాట.
గుచ్చుకున్న, ఇంటిలో ఎప్పుడూ తగులు పెట్టుకునే వాళ్ళు ఉన్న ఆ బాధ చెప్పనలవి కానంత బాధగా ఉంటుంది అని చెప్పి ఈ పద్యం యొక్క భావం అన్నమాట. భావం అంటే ఏంటి? అర్థమని కదా మనం చెప్పుకున్నాము.